విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
కొండా కోనల బిడ్డలం, పచ్చని ప్రకృతి పాపలం, పుట్ట తేనెలా తీయని మనసుల ఆదివాసులం, మేము మూలవాసులం, ఆదివాసులం, మేము మూలవాసులం, మేమే ఆదివాసులం, మేమే మూలవాసులం, మేమే ఆదివాసులం, మేమే మూల.
మాత్రమే రియల్ హ్యుమానిటీ హ్యూమన్ పర్సన్స్. ఎందుకంటే హ్యూమానిజం అని ఒక థాట్ ప్రాసెస్ వచ్చినది ఒక రెండు వందల సంవత్సరాలకు ముందే. దానికి కొన్ని థింకర్స్ చెప్పారు, హ్యుమానిటీ is ఒక హ్యూమన్కి హ్యూమన్ గురించిన అండర్స్టాండింగ్ ఉండాలి, వాళ్ళతో ఒక ఒక ఫ్రెండ్లీ నేచర్గా ఉంటున్న ఒక విషయాలు ఇది వాళ్ళకి హెల్ప్ చేసిన కో ఎగ్జిస్టెన్స్, వాళ్ళందరూ కలిసి ఉండాలి. ఇట్లాంటి ఒక డిస్కషన్స్ వచ్చినప్పుడు ఇది మాత్రం హ్యుమానిటీ కాదు, humanity exist because of the environment. So దాన్ని కలిపి ఎవరు చేస్తున్నారో వాళ్ళు రియల్ హ్యూమన్ చెప్పేసి అప్పుడు ఈ ప్రాసెస్ మన ప్రపంచం లెవెల్లో డిస్కషన్ వచ్చినప్పుడు ఆదివాసుల గురించిన గుర్తింపు అప్పుడు వచ్చింది. ఎందుకు అలా ఎందుకు ఈ డిస్కషన్స్ వచ్చిందంటే అప్పుడే మనం ఉంటున్న వాతావరణ మార్పు మార్పు ఈ గ్లోబల్ వార్మింగ్ గురించిన విషయాలన్నీ కూడా అప్పుడే యూనివర్స్ లెవెల్, I mean మనకున్న వరల్డ్ లెవెల్లో డిఫరెంట్ డిస్కషన్స్ జరిగింది. సో మనం మాట్లాడుతున్నప్పుడు మనం అందరూ చెప్తారు ఆదివాసులందరూ చాలా అమాయకులు అని, అంతే కదా, వాళ్ళకి ఏం తెలీదు, వాళ్ళు చాలా అమాయకులు అని అంటాం కదా. అట ఏమీ కాదు. ఆదివాసులకి ఏమేం ఖచ్చితంగా తెలిసి ఉండాలో జీవితంలో చేయడానికి, ఒక హ్యూమన్ థ్రైవబిలిటీకి ఏమేం కావాలి, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకున్న కమ్యూనిటీకి ఏం కావాలి, ఈ ప్రాకృతికి ఏం కావాలని తెలిసిన విషయము ఆదివాసులకి తెలిసిన విషయాలు వివరాలు ఈ ప్రపంచంలో ఎవరికి తెలియదు. సో దానివల్ల వాళ్ళని నేను అమాయకులు అని చెప్పను. అమాయకులు, రియల్ అమాయకులు ఎవరు, రియల్ ఇగ్నరెన్స్ ఎక్కడ ఉంటుంది అంటే మామూలుగా ఈ ప్లెయిన్ ఏరియాస్లో ఉంటున్న నాన్ ట్రైబల్స్కి ఉంటుంది. మనం ఏ విషయాలు మనకి అనవసరం అదన్నీ చాలా ఎక్కువ ఆలోచన చేసేసి చాలా ఎక్కువ రీసెర్చ్ చేసేసుకొని మనం తెలిసి ఉంటాము. మనం జీవి మనం హ్యూమన్ స్పీసీస్ are ఇట్లాంటి ఒక జీవితం చేయడానికి కావాల్సిన విషయాలు మనకి చాలా తక్కువ అవగాహన ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ప్రపంచం అన్ని కూడా ఈ సస్టైనబిలిటీ అని కాన్సెప్ట్ అంటే మీరు జీవితంలో ఎట్లా ఉన్నారని కాకుండా మీ తరతరాలుగా ఎట్లా ఇక్కడ జీవితంలో జీవితం చేయాలి అని ఒక ఆలోచన ఉంటున్న విషయము ఈ ఆదివాసులు ఎట్లా చేస్తున్నారు వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాలి అని వివిధ thinkers, anthropologist and scientist, climate change scientist అందరూ కూడా ఇవాళ ఆలోచన చేసిన ఒక సందర్భంలో ఉన్నాము. దానివల్ల ఈ ఆదివాసుల దినోత్సవం చాలా చాలా నన్ను ఆదివాసులు ప్రొటెక్షన్ చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మన స్వతంత్రం వచ్చిన తర్వాత మనకి ఒక రాజ్యాంగం రాసినప్పుడు అప్పుడు ఉంటున్న థింకర్స్, ఎస్పెషల్లీ మన అంబేద్కర్ అనే ఒక పెద్ద ఆ, మేధావి, ఇట్లాంటి విషయాలు అప్పుడే మనం ప్రొటెక్ట్ చేయకపోతే ఈ హ్యుమానిజం అని ఒక డెఫినేషన్స్కి అర్థం లేకుండా పోతుంది అని అప్పుడు ఆలోచన చేసి ఇట్లాంటి ఆ, కట్టుబాటులు, ఇట్లాంటి protection measures schedule five and schedule six areas అని కూడా తీసుకురావడం జరిగింది. సో అట్లా.